ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర కోడెదూడల సంత. పాలపల్ల కోడెదూడలు ఉన్నాయి ఈడ. ఏం రేటు ఉన్నాయి ఇవి? ఎంత ఉన్నాయి ఈ రెండు జతనా? ఎంత ఉన్నాయి ఈ జత? 75,000 చెప్తున్నారు ఈ జోడికి, 75,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 60,000 అడుగుతున్నారు. నువ్వు ఎంత ఉన్నావు మళ్ళా? 65,000 అయితే ఇస్తావు. ఎన్ని ఏళ్ళు ఉంటాయి? సంవత్సరం దాటినా? సంవత్సరం లోపు దుల్లే. వీళ్ళు పాల కోడిదుళ్ళ వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు చూసినా వీళ్ళతోనూ 7, 8, 10 కోడిదూళ్ళు ఉంటాయి. ఏ ఊరు మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు మన్యానివి. ఎవరికైనా నచ్చితే గిన మన్యాన్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి. 9704732242. ఫ్రెండ్స్, మీకు నచ్చితే గిన ఎనీ టైం వీళ్ళతోన పాల పాల కోడిదూళ్ళే ఉంటాయి. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.